హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇది మా మిరపకాయలండి, మిరప మొక్క చూసారా? వీటి కేర్ కూడా పెద్దగా ఏమీ లేదండి, ఓన్లీ పుల్ల మజ్జిగ ఎక్కువగా వేస్తున్నాను. తర్వాత అరటిపండు చూడండి, అరటిపండు తొక్కలు గుండగా చేసి ఎక్కువ వేస్తున్నానండి, అంతే, మరేంటి లేదు. చూడండి, ఇలాగే మనం ఆర్గానిక్గా పండించుకుంటే మనకు అది సంతోషం కదండి. నాలుగు కాయలు వచ్చినా కూడా అదొక సంతోషం అండి ఇది. ఇదిగోనండి చూసారా, ఇవి పండిపోయి ఇంకా మరొక మొక్క కూడా ఇక్కడ వేసాను, నాకు ఇంకా ఫ్లవర్ రాలేదు. ఓన్లీ నేను ఎక్కువగా వేసేది పుల్ల మజ్జిగ అండి, అరటిపండు తొక్క.